ఓం శ్రీమాత్రే నమః. మన దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలి అని, మీరెప్పుడూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో అమ్మవారి సందేశం అండి. మన అమ్మవారు ఏమంటున్నారంటే, తల్లి అవసరపడి కంగారు పడి నేను చెప్పేది తోసివేయవద్దమ్మా. జాగ్రత్తగా విను బిడ్డ, నువ్వు కోరింది నీ దోసెట్లో పడబోతుంది. ఇలా చెప్పడం ఐదోసారి తల్లి, ఈసారైనా విని అదృష్టాన్ని అందుకో అమ్మా. ఈ శుభవార్త నీకోసమే బిడ్డ అని అయితే మన కనకదుర్గమ్మ తల్లి మనందరి కోసం చాలా అంటే చాలా మంచి సందేశం తీసుకొచ్చారండి. మరి అమ్మవారు ఇలా ఎందుకు చెబుతున్నారో అమ్మవారి మాటల్లోనే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్స్ బాక్స్లో ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇంకా మన అమ్మవారు ఏమంటున్నారో తెలుసుకుందామా? చూడు బిడ్డ, నేను చెప్పేది వినకుండా ప్రతిసారి తొందరపడి మానేస్తున్నావు, దానిని పాటించకుండా ఉన్నావు. ఈసారి మాత్రం తప్పకుండా విను తల్లి. నీకు ఎన్నోసార్లు, కనీసం 5 సార్లైనా నీకు చెప్పి ఉంటాను, తొందరపడి నా మాట అశ్రద్ధ చేయవద్దు అని. నీ కష్టాలన్నీ తీరి నువ్వు కోరింది నీ దోసెట్లో చేరవేసే సమయం అయితే వచ్చేసిందమ్మా. నీ కష్టాలన్నీ దూరం చేసి సంతోషమనే పూలమాల నీ మెడలో వేయబోతున్నాను. ఆనందం అనే ఒక పూబంతిని నీ చేతిలో పెట్టబోతున్నాను. ఇక నీ కష్టాలు తీరినట్లే. నువ్వు దేనికోసమైతే బాధపడుతున్నావో, నీ పిల్లల చదువులు, నీ బిడ్డల పెళ్ళిళ్ళు, ఏదైనా సరే తప్పకుండా నువ్వు కోరుకున్నట్లుగానే జరుగుతుందమ్మా. ఇన్ని రోజులు ఏమైంది దుర్గమ్మ? ఇన్ని రోజులు కూడా నిన్నే కదా ప్రార్థించాను, కానీ నాకు మాత్రం ఎందుకు ఇన్ని రోజులు ఆ కష్టాన్ని ఇచ్చావు? ఇన్ని రోజులు నా కోరిక నెరవేర్చకుండా ఎందుకు చేశావు అనే ప్రశ్న నీలో ఉంది. ఏదైనా సరే సరైన సమయం రావాలి అమ్మా. నీ సమయం వచ్చినప్పుడు ఆ కాలానికి తెలుసు. ఆ కాలం తప్పకుండా సరైన సమయం నీ దగ్గరికి వచ్చేలా చేస్తుంది. నీకు కావాల్సింది నువ్వు వద్దన్నా సరే నీ చేతిలో పెడుతుంది. నీ చేతిలో పెట్టిన ఆ క్షణం నుంచి నీకు అన్నీ మంచి కాలంగా మారుతుంది. దానికి ముందుకు చేరిస్తే నీకు ఏం జరుగుతుందో నీకు తెలియదేమో, కానీ నీ దుర్గమ్మకు తెలుసమ్మా. అందుకే ఆలస్యం అవుతుంది తప్పితే నీకు చెయ్యకూడదు, రాకూడదు అనేది ఏమీ లేదు. కానీ నీ ఆరాటం అలా ఉంటుంది. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుంచుకోమ్మా, ఎదురుచూపులోని ఆనందం వచ్చేసిన తర్వాత దానికి విలువ అనేది తగ్గిపోతుంది. మనకి ఒక వస్తువు కావాలి, ఒక విషయం జరగాలి అని అనుకున్నప్పుడు దానికోసం ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉంటాము. కానీ అది ఒక్కసారి నీ చేతిలోకి వస్తే, నీ సొంతమైతే దాని విలువ అనేది తగ్గిపోతుంది.
అలా కాకుండా ఇంకొంచెం ఎదురు చూపుతోటి ఇంకొంచెం ఆశ పెట్టుకుని దాన్ని దక్కించుకున్నప్పుడు దాన్ని ఎంతో పవిత్రంగా శ్రద్ధగా చూసుకుంటావు. అప్పుడు దాని విలువ అనేది నీకు తెలుస్తుంది. అందుకే ఆలస్యంగా వచ్చింది నిరంతరంగా ఉంటుంది, శాశ్వత ఆనందం ఇస్తుంది అని నేను చెబుతూనే ఉంటాను కదా. అందుకే తల్లి, ఇప్పటి వరకు నువ్వు ఎన్నో ఎత్తుపల్లాలను చూసే ఉంటావు. ఇక మీదట అంతా ఎత్తుకే, దిగడం అనేదే ఉండదు. ఏదైనా సరే నీకు చేరే కాలం అనేది వచ్చింది అని చెప్పాను కదా. కాబట్టి ఇక మీదట నువ్వు పై పైకి ఎక్కుతూనే ఉంటావు. నువ్వు ఏది తాకినా సరే అది విజయవంతంగా ముగుస్తుంది. నువ్వు ఏది కోరుకున్నా అది నీ వద్దకు చేరుతుంది. నువ్వు ఏ పని తలపెట్టినా సరే అది విజయవంతమవుతుంది. కాబట్టి నీకు మంచి కాలం ఆరంభమైంది. ఎన్నో పనులు చేయాలి. సంపాదన కోసం నువ్వు ఎన్నో ఆరాటాలు పడుతున్నావు. ఇది చెయ్యాలా అది చెయ్యాలా అని నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు కదా. ఏదో ఒకటి చెయ్యి. నీ మనసులో ఏదైతే ఉందో దానిని తప్పకుండా ఆరంభించు. నేను అనుకున్నది అవుతుందో లేదో, ఎవరు నాకు సహాయం చేస్తారో అనే ఆలోచనే పెట్టుకోవద్దు. ఎందువల్లంటే నీ వ్యతిరేక ఆలోచనలు నీ ఎదుగుదలని ఆపేస్తుందమ్మా. కాబట్టి నువ్వు ఏదైతే చేయాలి అని అనుకుంటున్నావో దానిని ఖచ్చితంగా ప్రారంభించు. నీకు ఎవరు తోడుంటారో తోడుండరో అన్న దిగులే వద్దు. ఈ దుర్గమ్మ నీకు ఎప్పుడూ తోడుగా ఉంటుంది. నీ అభివృద్ధి కోసం నువ్వేసే అడుగులో నీకన్నా ముందు నేను ఉంటానమ్మా. నీ అడుగుకు ముందు నా అడుగుంటుంది. నీ అడ్డంకులన్నీ తొలగించి నీ అభివృద్ధి వైపుకి నిన్ను నడిపిస్తానమ్మా. ఎవరు తోడున్నా లేకున్నా నీ దుర్గమ్మ నీకు అండగా ఉంటుంది అని నీకు వాగ్దానం ఇస్తున్నాను కదమ్మా. కాబట్టి నీలో సంకల్ప బలం గట్టిగా ఉన్నప్పుడు నువ్వు అనుకున్నది సాధిస్తావు. నువ్వు ఏదైతే ఆలోచిస్తూ మొదలు పెట్టకుండా ఉన్నావో దానిని తప్పకుండా మొదలుపెట్టు. ఖచ్చితంగా నువ్వు విజయవంతమవుతావు. ఏదైనా సరే ప్రయత్నం అనేదే కదా నీ మొదటి మెట్టు. ఆ మెట్టు మీద నువ్వు అడుగు పెట్టినప్పుడే తర్వాత మెట్టు మీదకి ఎక్కగలుగుతావు. నీ ప్రయత్నం అనేది ఆపవద్దు. నువ్వు తక్కువ మొత్తంలోనే ఆరంభించు. ఖచ్చితంగా నువ్వు లాభాల వైపు ఎలా వెళ్ళాలో నువ్వు క్షుణ్ణంగా పరిశీలించి లాభాల వైపు చేరుకో. నీలోని ప్రతిభను తీయి. నీలోని ప్రతిభని రంగరించి నీ అభివృద్ధికి తోడ్పడేలా చేసుకో అమ్మా. ఎందువల్లంటే ఇది నీ జీవితం తల్లి, నువ్వే చూసుకోవాలి. నీ జీవితాన్ని ఎలా తీర్చిదిద్దుకోవాలో నీకు తెలిసినట్లుగా మరెవ్వరికీ కూడా తెలియదు. కాబట్టి నీ జీవితాన్ని ఎలా తీర్చిదిద్దుకోవాలి, ఎలా మలుచుకోవాలి, ఎలా అభివృద్ధి చెందించుకోవాలి అనే అవగాహన అంతా కూడా నీకే ఉంటుందమ్మా. ఇన్ని రోజులు జరిగిపోయిన దానికి, నువ్వు పడిన కష్టాలకి, అవమానాలకి, అలాగే నువ్వు పడ్డ బాధలకి, కన్నీటికి, నీలోని మదనకి దీనంతటికీ ఏది కారణం అని నువ్వు ఆలోచిస్తూ ఉండకు. ఇక మీదట నా జీవితం బాగుంటుంది, నేను తీర్చిదిద్దుకోగలను అనే ధైర్యం నీలో ఉండాలి. కాబట్టి నువ్వు నలుగురికి దారి చూపించేలా ఉండాలి. నీది నలుగురికి పెట్టే చేలానే ఉండు తల్లి. దానికి తగ్గ ప్రయత్నం అనేది చెయ్యి. తప్పకుండా మంచి ఫలితం అనేది ఈ దుర్గమ్మ నీకు ఇస్తుందమ్మా. అర్థమైంది కదా తల్లి? నువ్వు ఏ పని అయితే ఆరంభించాలి అని అనుకుంటున్నావో ఆ పనిని త్వరగా ఆరంభించు. అది ఉద్యోగమా, వ్యాపారమా, చదువా, నువ్వు ఏదనుకుంటే అదే. ప్రయత్నించి చూడు. పోతే ఏముంది, అనుభవం. గెలిస్తే విజయమే కదా. నీ జీవితంలో విజయం వైపు అడుగు వేయాలి అనే తపన నీలో ఉంది. కాబట్టి నేను చూపించే బాటలో నడువమ్మా. ఇదే నీ Durgamma talli ఆశీర్వాదమమ్మా. నేను చెప్పేది ఆచరించు. ఎవరికీ భయపడకు, దేనికి భయపడకు. నువ్వు ఏదైతే చేయాలనుకున్నావో దానిని వెంటనే ఆరంభించు. విజయం నీ వెంటే ఉంటుంది. దానికి మించి నీ దుర్గమ్మ తల్లి నీతోనే ఉంది కదమ్మా. నీ దుర్గమ్మ నీతో ఉండగా భయమెందుకు? సంతోషంగా ధైర్యంగా ఉండు. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.